Hi viewers, welcome back to MarketMaddy. Next week అంటే కమింగ్ వీక్ FINNIFTY ఎలా ఉంటుందో అనేది ఒకటి చెక్ చేసుకుందాం. నేను మార్నింగ్ మార్నింగ్ నుంచి NIFTY ఎలా ఉంటుంది, BANKNIFTY ఎలా ఉంటుంది అని ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు FINNIFTY ఎలా ఉంటుంది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. దీనికి కూడా మన గైడెన్స్ ఏంటంటే FINNIFTY T C R is two zero two zero three two zero two zero three దాని TCR. అది ఓపెన్ రేపు మార్నింగ్ అది యాక్చువల్లీ క్లోజ్ అయింది మీకు two zero zero nine nine దగ్గర క్లోజ్ అయింది. సో అది ఆల్మోస్ట్ లాస్ట్ వీక్ చెక్ చేసుకుంటే మీరు ఆల్మోస్ట్ రెండు వందల ముప్పై ఏడు పాయింట్లు అది ఆల్మోస్ట్ డౌన్ అయింది. లాస్ట్ ఫైవ్ వర్కింగ్ డేస్లో two thirty seven points down అయింది. Last time only last week only three working days ఉన్నాయి కాబట్టి మనకి అంతకుముందు రెండు రోజులు కూడా తీసుకొని ఫైవ్ డేస్ చార్ట్ తీసుకొని దీన్ని క్యాలిక్యులేట్ చేస్తున్నాం, minus two thirty seven points down అయింది. సో మీకు TCR అది క్లోజ్ అయింది మనకి FINNIFTY two two twenty thousand ninety nine దగ్గర క్లోజ్ అయింది. దాని TCR వచ్చి twenty thousand two zero three twenty thousand two zero three అది twenty thousand two zero three break అయింది కాబట్టి అది two zero zero nine nine దాని నైన్ త్రీ దాని ఫస్ట్లో అక్కడ క్లోజ్ అయింది, ఆల్మోస్ట్ అక్కడే క్లోజ్ అయింది. సో రేపు మీకు ట్రేడింగ్ ఎంత FINNIFTY ట్రేడ్ చేసుకోవాలంటే మీకు ఎంత సింపుల్గా ఉంటుందంటే మీకు twenty thousand ninety nine twenty thousand ninety three మన లెవెల్ ఇక్కడ ఉంది, దానిపైన ఓపెన్ అవుతుందా దాని కింద ఓపెన్ అవుతుందా చెక్ చేసుకోండి. Twenty thousand ninety nine twenty thousand ninety three పైన కానీ ఓపెన్ అయ్యి ఓపెన్ అయిన తర్వాత మన కరెంట్ ట్రేడెడ్ ప్రైస్ వచ్చేది ఓపెన్ కన్నా అబోవ్ ఉందనుకోండి, మీరు దాన్ని హ్యాపీగా దాన్ని బై చేసుకోవచ్చు. అది twenty thousand two zero three వరకు వస్తుంది. లేదా ఒకవేళ ఓపెన్ అయింది ఫ్లాట్గా ఓపెన్ అయ్యి ట్వంటీ థౌసండ్ నైంటీ త్రీ కానీ బ్రేక్ అవుతున్నది అనుకోండి, అది నేరుగా నైన్టీన్ థౌసండ్ నైన్ ఎయిటీ టూకి వెళ్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడున్న కండిషన్లో మనకి ఒకవేళ అజ్యూమింగ్ ఇప్పుడున్న కండిషన్లో మీరు కీ లెవెల్ చెక్ చేసుకోవాల్సింది ట్వంటీ థౌసండ్ నైంటీ త్రీ, అది మీకు డౌన్ సైడ్. అప్ సైడ్ వచ్చేది twenty thousand two zero three, అది TCR. అది క్రాస్ అయితే ఒకవేళ ఓపెనింగ్ షార్ప్ అప్ ఓపెన్ అయింది అనుకుందాం, ఒక వంద పాయింట్లు నూట పది పాయింట్లు ఓపెన్ అయింది అనుకుందాం, అది దాటితే twenty thousand two zero three కానీ దాటితే అప్పుడు పైకి వెళ్ళేది twenty thousand three one five, twenty thousand four twenty six and twenty thousand five eighty four. అవి అప్ సైడ్ లెవెల్స్. ఇప్పుడు నేను ఇచ్చింది డౌన్ సైడ్ లెవెల్స్ ఇచ్చినాను. డౌన్ సైడ్లో మీకు అది డౌన్ ఓపెన్ అయింది, ట్వంటీ డౌన్ క్లోజ్ అయింది ట్వంటీ థౌసండ్ నైంటీ త్రీ దగ్గర క్లోజ్ అయింది. ఇది మనకి జనరల్గా ఈ ఫిన్ నిఫ్టీలో కీ ఫ్యాక్టర్ గుర్తుపెట్టుకోవాల్సింది ఫర్ ట్రేడింగ్లోకి. సో FINNIFTY హెవీ వెయిట్స్ ఏమేమి ఉన్నాయి? మెయిన్ హెచ్డిఎఫ్సి బ్యాంక్, దీనికే maximum weightage almost nearly thirty nine percent వరకు దాని వెయిటేజ్ ఉంది. తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్. ఈ రెండు ఎప్పుడైతే మీకు ఇక్కడ ఐడియా ఉందో మీకు ఆల్రెడీ FINNIFTY ట్రేడ్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. కొన్నిసార్లు మీకు BANKNIFTY BANKNIFTY రెండు వందల రెండు వందల యాభై పాయింట్ డౌన్ డౌన్ ఉన్న FINNIFTY ఓన్లీ వంద పాయింట్లు డెబ్బై ఎనభై పాయింట్ డౌన్ ఉంటుంది. ఎందుకంటే bank Nifty, H D F C bank, I C I C I bank ఈ రెండు బ్యాంక్ NIFTYలో FINNIFTYలో ఆల్మోస్ట్ కామన్. ఎప్పుడు మీకు FINNIFTY BANKNIFTY రెండు కలిసే పోతూ ఉంటాయి ఆల్మోస్ట్ టుగెదర్. ఇప్పుడు మీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇక్కడ చూసుకున్నారనుకోండి, దాని T C R is one four five three, అది డౌన్ ట్రెండ్లో ఉంది. సో రేపు దాని పైన కానీ ఓపెన్ అయితే మీకు అప్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. లేదా అది కానీ దాని కింద కానీ ఉంటే మీకు ఫోర్టీన్ ట్వంటీ ఫైవ్ దగ్గరికి వెళ్తుంది, అది కూడా బ్రేక్ అయితే ఇంకా కిందకి వెళ్తుంది. రేపు కానీ అప్ ఓపెన్ కానీ ఏంటంటే అంటే TCR అబవ్ కానీ ఓపెన్ అయిందంటే అది పదిహేను వందల తొమ్మిది వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. BANKNIFTY దాంట్లో డీటెయిల్గా చెప్పాను, దాంట్లో చూడండి. ఐసిఐసిఐ బ్యాంక్ కూడా అదే, ఇది అప్ ట్రెండ్లో ఉంది. ఇది రేపు ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది మనం చెక్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉంది. కోటక్ బ్యాంక్ ఇది డౌన్ ట్రెండ్లో ఉంది. యాక్సిస్ బ్యాంక్ ఇది డౌన్ ట్రెండ్లో ఉంది. ఎస్బీఐ ఇది కూడా డౌన్ ట్రెండ్లో ఉంది. సో రేపు ఇవి ఎక్కడ ఓపెన్ అవుతాయి చెక్ చేసుకోండి. TCR పైన TCR కింద చెక్ చేసుకోండి. TCR పైన కానీ ఓపెన్ అయ్యి ఆ ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కానీ కరెంట్ ట్రేడెడ్ ప్రైస్ కానీ ఓపెన్ కానీ ఎక్కువ కానీ ఉంటే మీరు FINNIFTY పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. దాని పొరపాటు కూడా సెల్ చేయకండి. నార్మల్ ఏంటంటే ఈ FINNIFTY బ్యాంక్ NIFTYని ఎక్కువ సెల్ చేస్తారు. అది అలా చేయకుండా కొంచెం మార్నింగ్ చూడండి, వెయిట్ చేస్తాను, తర్వాత మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. ఈ FINNIFTY BANKNIFTY ఎక్కడి వరకు వెళ్తుంది అనేది, FINNIFTY ఎక్కడి వరకు వెళ్తుంది అనేది మీకు తెలుస్తుంటుంది కాబట్టి లెవెల్స్ ఉంటాయి కాబట్టి చెక్ చేసుకోండి. ఇది అబౌట్ ఈ స్టాక్స్కి సంబంధించింది డీటెయిల్స్. ఇది ఇది కాకుండా మీకు నేను ఆల్రెడీ BANKNIFTY FINNIFTY ఇచ్చినా కదా, దాంట్లో మా లైవ్ బై సెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో మేము ఓన్లీ NIFTY బ్యాంక్ NIFTYకి ఇస్తున్నాము, ఈ FINNIFTYకి ఇవ్వటం లేదు. దాంట్లో మేము మా లైవ్ బై సెల్ సిగ్నల్స్ కానీ మీరు కానీ చూస్తే మేము దాంట్లో NIFTYకి త్రీ కాల్స్ అంటే three C E three P E three calls and three puts లైవ్లో ట్రేడ్ అవుతూ ఇస్తున్నాము. తర్వాత సేమ్ బ్యాంక్ NIFTYకి కూడా త్రీ కాల్స్ త్రీ పుట్ లైవ్లో ట్రేడ్ అవుతూ ఇస్తున్నాం. వాటిని చూసి మీరు డైరెక్ట్గా ట్రేడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అవి ఎంట్రీ ఎగ్జిట్ స్టాప్ లాస్ అన్నీ దాంట్లో ఉంటాయి కాబట్టి మీకు క్లారిటీ క్లియర్గా ఉంటుంది అనుకుంటాను. దాంట్లో మేము ఇచ్చే దాంట్లో ఒకటేమో ఇన్ the money option ఉంటుంది, ఒకటేమో అట్ the money option ఉంటుంది, ఒకటేమో అవుట్ ఆఫ్ the money ఉంటుంది. Both call and put same same ఇది ఉంటుంది. సో మీరు దాన్ని స్ట్రాటిల్ కిందకి వాడుకోవచ్చు, స్ట్రాంగిల్ కిందకి వాడుకోవచ్చు, లేదా డైరెక్ట్ ఆప్షన్ బయింగ్ చేసుకోవచ్చు. మేము దీంట్లోనే డైరెక్ట్గా బై సెల్ రెండు ఇస్తున్నాం కాబట్టి దాంట్లో మీరు డైరెక్ట్గా ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది జనరల్గా అబౌట్ ఫిన్ NIFTYకి సంబంధించిన రేపు నెక్స్ట్ వీక్ ట్రేడ్ చేయాల్సిన డేటా. ఈ లెవెల్స్ కానీ ఒకసారి కానీ క్రాస్ అయితే నేను డైలీ వీడియో పెడుతుంటా కాబట్టి పోస్ట్ మార్కెట్ వీడియో దాంట్లో any change in levels or any further addition of levels ఏమైనా ఉంటే దాన్ని నేను కంపల్సరీగా దీంట్లో యాడ్ చేస్తాను. సో.